విశాఖ శారదాపీఠంలో జరుగుతున్న నిర్మాణాల పరిశీలనకు హైకోర్టు ఆదేశాల మేరకు అడ్వకేట్ కమిషనర్ శారదాపీఠంని పరిశీలించారు. తిరుమల పాప వినాశనం రోడ్డులోని గోగర్భం డ్యాం సమీపంలో ఉన్న విశాఖ శారదాపీఠం వారు టీటీడీ స్థలాన్ని ఆక్రమించి అక్రమ నిర్మాణాలు జరుపుతున్నారంటూ Tirupati కి చెందిన తుమ్మా ఓంకార్ హైకోర్టులో కేసు వేయడంతో వాదనలు విన్న న్యాయస్థానం శారదాపీఠంతో పాటు ప్రభుత్వం టీటీడీకి నోటీసులు జారీ చేయడంతో పాటు మఠాన్ని పరిశీలించి కోర్టుకి నివేదిక ఇవ్వాలని అడ్వకేట్ కమిషన్ని ఆదేశించడంతో కోర్టు ఆదేశాల మేరకు శారదాపీఠం వద్దకు చేరుకున్న అడ్వకేట్ కమిషనర్ మఠంలో జరుగుతున్న నిర్మాణాలను పరిశీలించారు. టీటీడీ న్యాయ, ఇంజనీరింగ్, రెవెన్యూ విభాగం అధికారులు మఠంలో జరుగుతున్న నిర్మాణాలని అడ్వకేట్ కమిషనర్కి దగ్గరుండి చూపించారు. అటు తర్వాత అడ్వకేట్ కమిషనర్ శారదా మఠంకు ఇరువైపులా ఉన్న మఠాలను పరిశీలించి వీటికంటే శారదా మఠం ముందు వెనుక భారీ నిర్మాణాలు చేసి ఉండడంతో మఠం ఇరువైపులా సిబ్బందితో కొలతలు వేయించారు. మఠంకి వెనుక వైపున భారీగా నిర్మాణాలు జరగడంతో వాటిని కూడా పరిశీలించారు. కోర్టు ఆదేశాల మేరకు మఠంలోని నిర్మాణాలను అణువణువునా పరిశీలించిన అడ్వకేట్ కమిషనర్ సీల్డ్ కవర్లో హైకోర్టుకు నివేదిక సమర్పించనున్నారు. శారదాపీఠం నిర్మాణాలపై అడ్వకేట్ కమిషనర్ హైకోర్టుకి ఏమి నివేదిక సమర్పిస్తారన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అడ్వకేట్ కమిషనర్ మఠాన్ని పరిశీలించే సమయంలో పిటిషనర్ ఓంకార్ కూడా మఠం వద్దకు చేరుకుని శారదాపీఠం నిర్మాణాలకు సంబంధించిన ఉల్లంఘనలను అడ్వకేట్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం ఓంకార్ మీడియాతో మాట్లాడుతూ టీటీడీ నిబంధనలకు విరుద్ధంగా శారదాపీఠం వారు నిర్మాణాలు చేస్తున్నా టీటీడీ అధికారులు పట్టించుకోకపోగా టీటీడీ అధికారులు మఠం వారి సేవలో తరిస్తున్నారని ఆరోపించారు. నిర్మాణాలను ఆపివేయాలని హైకోర్టు మధ్యంతర ఆదేశాలు ఇచ్చినా మఠం వారు ఉల్లంఘించారని, పూర్తి ఆధారాలతో సాక్ష్యాలను కోర్టుకు సమర్పిస్తామని, తుది నిర్ణయం కోర్టు తీసుకుంటుందని పిటిషనర్ ఓంకార్ చెప్పారు.
మీ అందరికీ తెలుసు, తిరుమల క్షేత్రం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ధార్మిక క్షేత్రం. అటువంటి క్షేత్రంలో ఈరోజు కబ్జాలు చేసి అక్రమ కట్టడాలు కట్టారు విశాఖ శారదాపీఠం వారు. మేము గత సంవత్సరం డిసెంబర్లో టీటీడీ ఈవో గారికి మర్యాదపూర్వకంగా వినయపూర్వకంగా వారికి ఫిర్యాదు చేసాం. అయినా కూడా వారు పట్టించుకోలేదు. మళ్ళీ తర్వాత రెండో పర్యాయం కూడా ఇచ్చిన తర్వాత ఏదైతే విశాఖ శారదాపీఠం వారి అక్రమ కట్టడాలు నిలిచిపోయినాయి. ఇది అందరికి కూడా తెలుసు, తిరుమల క్షేత్రంలో ఉండే వాళ్ళకి కానీ Tirupati ప్రజలందరికీ కూడా. ఎప్పటికప్పుడు మేము అన్నీ కూడా ప్రజల ముందుకు పెడుతున్నాము. ఆ తర్వాత గౌరవ హైకోర్టు వారిని మనం ఆశ్రయించి పిల్లు దాఖలు చేయడం జరిగింది. మనం విత్ ప్రూఫ్స్ ఆ రోజు ఏముంది పరిస్థితి, ఆ రోజు ఎన్ని అంతస్తులు ఉన్నాయి, ముందర కానీ వెనక వైపు కానీ వెనకాల ఉన్నటువంటి ఊట కాలువ కానీ ఇవన్నీ ఎంత హైట్లు ఉన్నాయి అంత విత్ ఆధారాలతోనే మనం హైకోర్టులో సబ్మిట్ చేసినాం.
ఎప్పుడైతే మనకు హైకోర్టు వారు ఆర్డర్ ఇచ్చారో, ఇంటర్మ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. తక్షణమే విశాఖ శారదాపీఠం వారు ఏదైతే అక్రమ కట్టడాలు కడుతున్నారో వాటిని తక్షణమే నిలుపుదల చేయమని చెప్పారు. సరే, ఆర్డర్ వచ్చింది. ఆర్డర్తో పాటు కూడా అడ్వకేట్ కమిషనర్ని నియమించడం జరిగింది నిజ నిర్ధారణ కోసం. వారు ఈరోజు కూడా రావడం జరిగింది. వా- ఆర్డర్ వచ్చిన రోజు ఉన్న పరిస్థితులు వేరు, ఈరోజు వాస్తవ పరిస్థితులు వేరు. ఇంత దారుణమో ఎక్కడ మేము చూడలేదు. నేను ఇదే తిరుమల క్షేత్రంలో పుట్టాను, పెరిగాను. ఇంత అన్యాయమా, ఇంత దారుణమా అనేది ఇప్పుడు కళ్ళ ముందు వాస్తవాల రూపంలో మనం చూసాం.